మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలందరికీ ఉచితంగా ఇసుక అనే ఒక టారిఫ్ అంటే రేట్లు కూడా అనౌన్స్ చేయడం, పబ్లిక్గా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే ప్రజలు ఇంకా మోసపోకుండా, ఎవరు మోసగాళ్ళ మధ్యలో రాకుండా కరెక్ట్గా పబ్లిక్గా జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి ఈ రేట్లు ఇప్పుడు విడుదల చేయడం జరిగింది. దీని ప్రకారంగా మనం చూస్తే ప్రభుత్వం ఏమి ఛార్జెస్ తీసుకోవట్లేదు. ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఉందో, ఆ తర్వాత సెనరేజ్ కాస్ట్ ఉందో, లోడింగ్ కాస్ట్ ఉందో, ర్యాంప్ మెయింటెనెన్స్ కాస్ట్ ఉందో, ఆ కాస్టే. ఇప్పుడు మనం అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో ఉన్నాం బాపట్లలో. అక్కడ రేట్ వచ్చేసి ఐదు వందల యాభై ఒకటి రూపాయలు. అది టన్నుకు ఇసుకకు చెల్లించవలసిన మొత్తం. దాంట్లో ఏమేమి ఉన్నాయంటే తవ్వకము, లోడింగు మరియు స్టాట్యుటరీ ట్యాక్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్యాక్స్ ఇవి కాళ్ళు కలిపే ఉన్నాయి. సో మార్కెట్ యార్డ్ బాపట్లలో ఐదు వందల యాభై ఒక రూపాయలు టన్ను. అదేవిధంగా వేటపాలెంలో ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు నేషనల్ హైవే పాయింట్లో. అదేవిధంగా కొరసపాడులో
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ ఉచితంగా ఇసుక ఇస్తామని ఎన్నికల ముందర హామీ ఇచ్చి ఆ హామీని నెరవేర్చే విధంగా ఈరోజే రాష్ట్రం మొత్తం కూడా ఉచితంగా ఇసుక ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ బాపట్ల నియోజకవర్గం అగ్రికల్చర్ కాలేజీ ఆవరణలో, యార్డు మార్కెట్ ఆవరణలో మనం ఉన్నాం. ఇక్కడ శాండ్ ఆల్రెడీ నిలవ ఉంది. ఈ sand G S T, loading charges, transportation మరియు తవ్వకం అండ్ హ్యాండ్లింగ్ ఈ ఛార్జీలన్నీ కలిపి ఇస్తున్నారు ఐదు వందల యాభై ఒక్క రూపాయి పర్ టన్. శాండ్ అయితే ఉచితంగా ఇచ్చినా కూడా జిఎస్టి తప్పట్లేదు, నదీ గర్భంలోంచి ఇసుక బయటికి తీయటం అనే ఖర్చు తప్పట్లేదు, ఆ గర్భంలో నుంచి తీసిన ఇసుక ఒడ్డుకు చేర్చటము తప్పట్లేదు. ఆ ఒడ్డుకు చేర్చిన ఇసుక bapatla ఈ మార్కెట్ యార్డు దాకా తీసుకురావటము తప్పట్లేదు. దీనికి కలిపి ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించిన జిఎస్టి ట్యాక్స్ తప్పట్లేదు. శాండ్ ఉచితమైన ఐదు వందల యాభై ఒక్క రూపాయికి పర్ టన్ను ఇవ్వటం అనేది ఉచితంగా ఇసుక ఇస్తూనే ఈ అనదర్ ట్యాక్సులు ప్లస్ లోడింగ్ ఛార్జెస్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా ఇక్కడ ఐదు వందల యాభై ఒక్క రూపాయికి దొరుకుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల ఈ కృష్ణానదికి దగ్గరలో ఉన్న ప్రాంతాలు, ఇసుక రిచ్చులకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో నూట తొంభై ఏడు రూపాయలకే పర్ టన్ను దొరికే పరిస్థితి. మే మాది కృష్ణా జిల్లా దగ్గర దగ్గరగా ఈ రేపల్లి అవతల నుంచి నది గర్భంలోంచి ఇసుక వస్తూ ఉంది. దానివల్ల ఇక్కడికి వచ్చేదానికి రేటు ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువగా ఉన్నందువల్ల ఇక్కడ ఐదు వందల యాభై ఒక్క రూపాయి.